హలో, నమస్తే అండి. Welcome to Sweet Home Properties. మీరు తక్కువ బడ్జెట్లో మంచి ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారా? అయితే ఈ అందమైన ఇల్లు మీకోసం. ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారండి. ఈ house 93 square yards, north facing, main door teak వుడ్తో బ్యూటిఫుల్గా చేశారండి. Full finish, ready to move double bedroom house. రెండు అటాచ్డ్ బాత్రూమ్స్తో పాటు ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. Flooring marble flooring, ceiling lights, decorative lights తో పాటు శాండ్లైర్ కూడా ఇచ్చారు. ఇది టీవీ యూనిట్ అండి. ఇంటి ముందు రోడ్ వచ్చేసి 35 ఫీట్ రోడ్ అండి. బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. కిచెన్లో ఫుల్ కబోర్డ్ వర్క్ ఇచ్చారండి. కిచెన్ లోంచి వాష్ ఏరియాకి ఎంట్రన్స్ ఉంది. రెండు బెడ్రూమ్స్లో ఫుల్ కబోర్డ్ వర్క్తో పాటు ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. ఈ 93 స్క్వేర్ యార్డ్స్ హౌస్ కొలతలు వచ్చేసి 19 by 44, price 55 lakhs. Address వచ్చేసి ఉడా రోడ్, IPD colony, Guntur. Wall పేపర్స్తో పాటు అట్రాక్టివ్ పెయింటింగ్ ఇచ్చారండి. మీకు ఈ హౌస్ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీ ప్రాపర్టీస్ ఏవైనా అమ్మాలన్నా కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మరింత మందికి రీచ్ అవ్వాలంటే please subscribe, like, share and comment.